ఏం పని చేస్తుంటారు?
పని బేల్దారి పని పోతా.
ఎంత వస్తుంది రోజుకి?
రోజు నాకు 700 వస్తుంది.
700 వస్తుంది. ఇప్పుడు భోజనానికి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
5 రూపాయలు, 5, 5, 10 సాయంత్రం
5 రూపాయలు, 10 రూపాయలు. నార్మల్గా ఒకవేళ అన్న క్యాంటీన్ లేకపోతే ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది మీకు?
రోజు 100 వద్ది.
100 అవుద్ది. అంటే 700 కూల్లో 100 రూపాయలు భోజనంకే పోతుంది. సో కేవలం ఇప్పుడు 5 రూపాయలతోనే అయిపోతుంది కదా. ఎట్లా ఉంది? 5 రూపాయలకు భోజనం ఇస్తున్నారు, ఓకే. ఎలా ఉంటుంది భోజనం? ఉందా?
బాగుంది, బాగుంది.
ఏదో 5 రూపాయలకు పెడుతున్నామని ఏది పెడితే అది పెట్టేస్తున్నారా?
లేదు లేదు, నీట్గా ఉంది భోజనం.
ఏ రకాలు పెడుతున్నారు?
అదే కూర, పప్పు ఒకటి, పప్పు, సాంబారు, పెరుగు, కూరగాయ, చాలు 4 రకాలు.
కూలి పని చేసే వాళ్ళకి కానీ ఎవరికైనా ఉపయోగమైన ఈ పథకం పెట్టడం? ఏం చెప్తారు Chandrababu గారు మీకోసం ఈ పథకం పెట్టారు కదా, అంటే ఇంతకు ముందు ప్రభుత్వం దీన్ని కంటిన్యూ చేయలేదు.
ఆయన వల్ల ఎంతోమంది అన్నం తింటున్నాం. ఈ అన్నం పెట్టబట్టి ఎంతోమంది ఒక్కరోజు పని లేనప్పుడు పోస్తుంటున్నాం. ఇప్పుడు అది లేకుండా పోయింది. కానీ డబ్బులు లేకపోయినా ఎవరిని ఒకరిని 5 రూపాయలు అడిగితే ఎవరు ఒకరు ఇస్తారు, తినొచ్చు.
అదే 5 రూపాయలు కాబట్టి ఎవరినో ఒకరిని అడిగి మనం తినే అవకాశం ఉంటుంది. అదే బయట అయితే 100 రూపాయలు అంటే ఎవరు అడిగినా ఇవ్వరు.
ఎవరు ఇయ్యరు కదా. ఇప్పుడు అన్నం, ఈ అన్నం తినబట్టి పెట్టబట్టి అందరు తింటా ఉంటారు పుణ్యం ధర్మంగా.
ఏ ప్రభుత్వం బాగుంది మరి? Chandrababu ప్రభుత్వం బాగుందా, జగన్ బాగుందా?
chandrababu naidu ధర్మరాజు కదా ఆయన. ఇప్పుడు
ఏంటి ధర్మరాజు అంటున్నారు Chandrababu ని.
ధర్మం, ఈ అన్నం పెడితే ఇంకా ధర్మం ఏంది అసలు? ఇదే డబ్బు ఇచ్చేది కాదు ధర్మం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ధర్మం అంటే ఇదే. అన్నదానం అంటే ఏంది? అన్నం దీనికోసమే కదా మనం బతికేది. అన్నం లేకుండా చేస్తే ఏం చేయాలి ఇంకోళ్ళని?
సరే, ఎంత వస్తుంది రోజు మీకు?
వస్తుంది 600, 500 వస్తుంది.
600, 500 వస్తుంది. ఇప్పుడు భోజనానికి ఎంత ఖర్చు అవుతుంది ఇక్కడ?
అవుతుంది 5 రూపాయలు.
5 రూపాయలు ఖర్చు అవుతుంది. 600 వస్తే మీకు 5 రూపాయలే ఖర్చు అవుతుంది. ఇంతకుముందు ఎంత ఖర్చు అయ్యేది అన్న క్యాంటీన్ లేకపోతే?
100
100. అంటే మీకు ఇప్పుడు 195 రూపాయలు మిగిలినట్టేనా?
అంతే, మిగిలినట్టే.
భోజనం ఎలా ఉంటుంది?
బాగుందండి భోజనం.
5 రూపాయలకి ఇస్తున్నామని ఎలా పెడితే అలా పెడుతున్నారా లేదా నీట్గా పెడుతున్నారా?
అదా నీట్గా పెడుతున్నారు.
నీట్గా పెడుతున్నారా? బాగుంటుందా భోజనం?
బాగుందండి.
ఏం చెప్తారు మరి Chandrababu అందరికీ డబ్బులు మిగలాలి, అందరి ఆకలి తీర్చాలని చెప్పి 5 రూపాయలకే ఉచితంగా భోజనం పెడుతున్నారు కదా, ఆయన కోసం ఏం చెప్తారు?
ఆయన మంచిదే చెప్తాం మేము, అంతే.
మరి వైసీపీ వాళ్ళు అంటున్నారు ఏమన్నాం బాగోలేదని చెప్తున్నారు.
మాకు బాగుందండి. ఒకరితో పనిలే
వాళ్ళు అంటున్నారు ఇదేమో 5 రూపాయలకి ముష్టి అన్నం పెడుతున్నారని చెప్తున్నారు.
లేదు, మాకు బాగుంది, బాగా పెడతా ఉన్నారు.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత Chandrababu పనితీరు?
బాగుందండి.
పేదవాడికి గత 5 ఏళ్ళు బాగుందా, ఈ 5 ఏళ్ళు బాగుందా?
వైసీపీ ఏం పెట్టలేదు కదా, అనవసరమైన మాటలు వద్దు అసలు. తిడతారు ఇక ఆయన్ని. ఎందుకంటే బంగారం వల్లే చక్కగా అందరూ తింటున్నారు, పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు, ముతకోళ్ళు అందరూ మా బోటోళ్ళమే. ఆ మాటలు మాట్లాడారంటే ఇక అంతే ఇక.
సార్, కూటమి పరిపాలన.
పరిపాలన చాలా బాగుందండి. అన్ని విధాలుగా అన్ని శాఖల్లోనూ బాగుంది. పరిపాలన చాలా బాగుందండి.
సార్, ఇప్పుడు గతంతో పోలిస్తే గతంలో శాంతి భద్రతలు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
శాంతి భద్రతలు ఇప్పుడు బాగున్నాయి కదండి. శాంతి భద్రతలు ఇప్పుడు బాగున్నాయి, అప్పటికంటే ఇప్పుడు చాలా బాగున్నాయి.
గతంలో ఎట్లా ఉంది?
అప్పుడు రౌడీయిజం, కొట్లాట, విలేజ్ల్లో కూడా గూండాయుధం చేసేవారండి. సామాన్య కార్యకర్త అంటే గ్రామ లెవెల్ నాయకులు కూడా గూండాయుధం చేసేవారు. పేదవాళ్ళు ఎవడైనా ఆడు మాట వినకపోతే ఆడు గూండాయుధం చేసేవారు. ఇప్పుడు అవి లేవండి. అందరికీ అన్ని పథకాలు అందుతున్నాయి. గవర్నమెంట్ నుంచి వచ్చింది ఏది కూడా డిస్టర్బ్ లేకుండా, స్థానిక నాయకులు ప్రమేయం లేకుండా డైరెక్ట్ ప్రభుత్వం నుంచే పేదవాళ్ళకి అందుతున్నాయండి ఇప్పుడు.
సార్ ఇప్పుడు గతంలోని మన పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి.
అవును,
పరిశ్రమలు తేడానికి chandrababu naidu గారు, లోకేష్ గారు కృషి చేస్తున్నారు. ఏ విధంగా ఉండబోతుంది సార్ ఈ 5 years?
Chandrababu Naidu గారు చేయగలరండి. ఆ నమ్మకంతోనే కదా ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. అతను అన్ని విధాలుగా సమర్థుడు, అన్ని చేస్తాడండి. సూపర్ అండి, బాగుంది. అన్ని అతనితో పోలికండి అతనికి, అదేట్లేదు, చాలా బాగుంది.
గత IT మినిస్టర్కి IT minister తేడా ఏంటి? ఏ విధంగా
యాక్టివ్గా ఉన్నాడు, అన్నిటిలో యాక్టివ్గా ఉన్నాడండి. అన్ని రకాలుగా డెవలప్ చేస్తాడు, చేయగలడని నమ్మకం మాకు ఉంది, జనాలు చాలా మందికి ఉందండి.
సార్? ఇప్పుడు మన అసెంబ్లీలో కూడా రైతు భరోసా అమ్మ పథకం కింద తల్లి వందనం కూడా ఇస్తానని మాట ఇచ్చారు.
అవును,
ఇచ్చిన మాట నిలబెట్టే వ్యక్తి అంటారు Chandrababu naidu.
నిలబెడతారండి, నిలబెడతారు, ఇస్తారు. కాకపోతే గత ప్రభుత్వం అంతా అప్పులు చేసి ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కొద్ది రోజులు అయింది కాబట్టి అన్నీ సర్దుకోవాలి కదా గవర్నమెంట్. అన్నీ ఒకేసారి చేయాలంటే కష్టం ఏదైనా.
సార్ ఇప్పుడు AnnaCanteen ఉంది, 5 రూపాయలకే భోజనం పెడతారు. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్ ప్రజలకు?
ఉపయోగపడుతుందండి, చాలా బాగుంది. నేను కూడా ఒక పరిస్థితులు వెళ్ళాను. ఆ టైంలో ఏది దొరకకపోతే అక్కడ అన్న క్యాంటీన్లో భోజనం చేసి చాలా బాగుందండి.
5 రూపాయలకే భోజనం అంటే అది మామూలు విషయం కాదు సార్.
చాలా బాగుంది. పేదోళ్ళకి ఉపయోగపడుద్ది, అందరికీ ఉపయోగపడుతుంది. పేదోళ్ళకే కదండి, ఎవరికి ఉపయోగపడుతుంది. అవసరానికి అన్నం ఎవరికైనా ఉపయోగపడుతుంది.
టోటల్గా పరిపాలన బాగుందంటారు.
పరిపాలన బాగుందండి.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
పర్వాలేదండి, ప్రజెంట్ సాఫీగా సాగుతుంది. ఎలాగని ప్రజలకి వత్తి లేదు, ప్రభుత్వానికి వత్తి లేదు, సాఫీగా సాగుతుందని నా అభిప్రాయం అంతే.
ఇప్పుడు గతంలో రోడ్లు మీరు చూసారు, ఇప్పుడు రోడ్లు ఎట్లా ఉంది?
వర్క్స్ అవుతున్నాయి ప్రజెంట్, రోడ్లు అవి రికవర్ చేస్తుంటారు, ఎప్పటికప్పుడు అవుతున్నాయి, ప్రాబ్లం లేదు. ప్రభుత్వం స్టార్టింగ్ నుంచి కూడా వర్క్ స్టార్ట్ అయ్యి
ఇప్పుడు గతంలో చూసినట్లయితే పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి. ఇప్పుడు పరిశ్రమలు తేడానికి నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది నిరుద్యోగులు?
పర్లేదు. మరి నిరుద్యోగులకు కూడా ఈ 5 ఏళ్లలో భర్తీ అవుతాయి అనుకుంటున్న ఉద్యోగాలు నమ్మకం ఉంది. ప్రజెంట్ కూడా వచ్చి 6 మంత్స్లో కూడా చాలా కంపెనీలు రావడానికి ముందుకు వచ్చినట్లు అనిపిస్తుంది కదా, దానివల్ల నిరుద్యోగులకి అవకాశాలు ఉంటాయని అనుకుంటాను.
గతంలో ఎట్లా ఉంది నిరుద్యోగుల సమస్య?
గతంలో నిరుద్యోగులు ఆశపడ్డారు కానీ ఆశలు తీరలేదు అంతే.
టోటల్గా అయితే పరిపాలన అభివృద్ధి ఈ గవర్నమెంట్లో కూటమి పరిపాలన జరుగుతుందని నమ్ముతున్నారు?
జరగడానికి అవకాశం ఉందండి. ఆలోచనతో వెళ్తారండి ప్రభుత్వం. ఆలోచన ఇది ఉంది కదా, అప్పుడు అనుభవం ఉంది, ఆలోచన ఉంది Chandrababu naidu గారికి. అదొకటే ప్రజలు బేస్ చేసుకుని ఆయనకి ఓటేశారు, అది ఆ విధంగా ముందుకు వెళ్తారని నమ్ముతుంటారు.
ఇప్పుడు గతంలో చూసినట్లయితే ఇసుక దొరకలేని పరిస్థితిలో ఉండేది. ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది. ప్రతి ఒక్కరు భవన నిర్మాణ కార్మికులు పనులకు వెళ్తున్నారు. దీని మీద ఏమంటారు?
లేదండి, బాగానే ఉన్నాయి. ఇప్పుడు అందరికీ వర్క్స్ బాగానే అవుతున్నాయి, బిల్డింగ్స్ అవుతున్నాయి, డెవలప్మెంట్ అవుతుందంటే దానికి అందరికీ పనులు ఉన్నట్లే కదా. అన్ని వర్కర్స్కి ఇప్పుడు రోడ్లు అవుతున్నాయి, వర్కర్స్ అన్ని వర్క్లు, ఒక వర్క్ అవుతుందంటే దాని వెనకాల చాలా కార్మికులు, చాలా పరిశ్రమలు అన్ని పనిచేస్తున్నట్లే దాని అర్థం. వర్క్స్ అవుతున్నాయి అంటే దాని వెనకాల అన్ని రంగాలు పనిచేస్తున్నట్లే, అందరికీ వృత్తి బాగానే ఉన్నట్లే ప్రజెంట్.
టోటల్గా చూస్తే మన Chandrababu మీద పూర్తి నమ్మకం ఉందంటారు.
పర్లేదండి, ప్రజలందరూ నమ్ముతుంటారు.
గవర్నమెంట్ కానీ రోడ్లు అన్నీ బాగున్నాయి. ప్రతి గ్రామంలో గ్రామంలో రోడ్లు అవుతున్నాయి, అభివృద్ధి బాగా జరుగుతుంది. ఇసుక ఇక్కడ అంతా ఫ్రీ అండి, ఇసుక ఫ్రీ కాక మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుతుంది, ఫ్రీగా వస్తుంది. ఎవరు కట్టుకున్న రోడ్లు వేసుకోవడం సదుపాయం జరుగుతుంది. అన్నీ బాగున్నాయి, ప్రభుత్వం అంతా బాగుంది. Chandrababu naidu గారు అభివృద్ధి మన రాష్ట్రానికి కూడా అభివృద్ధి చేస్తారు, అంతా బాగుందండి. టోటల్ అభివృద్ధి అంతా బాగుంది.